శ్రీమన్మహాభారతము యాభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, సముద్ర మథనాన్ని గురించి చెబుతూ ఉన్నాను, వినండి. దేవతలందరూ మందర పర్వతం వద్దకు వెళ్ళారు. కానీ వారు ఆ పర్వతాన్ని ఎంత ప్రయత్నం చేసినా ఎత్తలేకపోయారు. అప్పుడు మళ్ళీ విష్ణుమాసీనమభ్యేత్య బ్రహ్మాణంచ ఇదమబ్రువన్, శ్రీ మహావిష్ణువును చతుర్ముఖ బ్రహ్మ ప్రార్థన చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సర్పరాజైనటువంటి అనంతుడిని ఆ పర్వతాన్ని ఎత్తడానికి ప్రేరేపించాడు. అనంతుడు ఆ పర్వతాన్ని ఎత్తి సముద్రములో పెట్టి మథనానికి సిద్ధపడ్డారిక. అప్పుడు సముద్రుడు, మీరందరూ మధిస్తూ ఉంటే కలిగేటటువంటి బాధను నేను భరిస్తాను కనుక నాకు ఆ అమృతములో కొంచెం భాగాన్ని ఇవ్వండి అని సముద్రుడు అడిగాడు. సరే, ఇక ఆ తర్వాత కూర్మాన్ని అంటే తాబేలును ఆ పర్వతానికి అడుగు భాగాన ఉండమని అడిగారు. అనంతుని సహాయముతో ఆ పర్వతాన్ని కూర్మం మీద ఉంచారు. వాసుకిని త్రాడుగా చేసుకొని దేవదానవులు సముద్ర మథనాన్ని ప్రారంభం చేశారు. ఆ వాసుకి, ఆ పాము యొక్క ముఖభాగాన్ని రాక్షసులు, తోక భాగాన్ని దేవతలు పట్టుకొని మథనం చేస్తూ ఉన్నారు. అనంతుడు ఎక్కడ ఉంటే అనంతో భగవాన్ దేవః యతో నారాయణస్తతః. అనంతుడు ఎక్కడ ఉంటే శ్రీమన్నారాయణుడు అక్కడే ఉంటాడు. అయితే ఆ మథనం సాగుతోంది. అగ్నిజ్వాలలు వచ్చాయి. వెంటనే ఇంద్రుడు వర్షాన్ని కురిపించి ఆ అగ్నినంతటిని కూడా చల్లార్చాడు. ఇక ఆ తర్వాత సముద్రము నుండి, ఆ మథనము నుండి నెయ్యి, పాలు ఆవిర్భవించాయి. ఇక ఆ తర్వాత చాలా అలసిపోయారు, అందరూ అలసిపోయారు. ఎంత మధించినా కూడా అమృతము పుట్టటము లేదే అని అప్పుడు వారందరూ బ్రహ్మదేవుడిని ప్రార్థన చేస్తే బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణునితో, ఓ పరమాత్మా, బలం విష్ణో భవాన్ అత్ర పరాయణం.
మాకు బలాన్ని, మరింత శక్తిని ప్రసాదించు అని అడిగారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు వారికి అధికమైనటువంటి బలాన్నిచ్చాడు. ఇక మళ్ళీ మథనాన్ని ప్రారంభం చేశారు. ఆ మథనములో చంద్రుడు ఆవిర్భవించాడు. చంద్రుడి తర్వాత శ్వేతవస్త్రధారి అయినటువంటి లక్ష్మీదేవి ఉద్భవించింది ఆ సముద్రములో నుండి. ఆ తర్వాత సురాదేవి, ఆ తర్వాత తెల్లని గుర్రం ఉచ్చైశ్రవం ఆవిర్భవించాయి. తర్వాత కౌస్తుభం అనేటటువంటి రత్నం పుట్టింది. దానిని శ్రీమన్నారాయణుడు తన వక్షస్థలములో అలంకరించుకున్నాడు. ఇక ఆ తర్వాత పారిజాత వృక్షం, కామధేనువులు పుట్టాయి. దేవదానవులు ఇంకా ఉత్సాహంగా మధిస్తూనే ఉన్నారు. అప్పుడు ధన్వంతరి తతో దేవం వపుష్మాన్ ఉదతిష్ఠత, తెల్లని కమండలములో అమృతాన్ని నింపుకొని ధన్వంతరి పుట్టాడు. అప్పుడు వెంటనే దానవులందరూ ఆ ధన్వంతరిని, అమృతాన్ని చూసి అది నాది నాది అని అంటూ అందరూ శబ్దాలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఐరావతం పుట్టింది. దాన్నేమో దేవేంద్రుడు తీసుకున్నాడు. అయితే అతిగా సముద్రాన్ని మధించటము వలన కాలకూట విషం పుట్టింది. ఆ విషగంధం మూడు లోకాలను బాధపెట్టింది. అప్పుడు బ్రహ్మ ప్రార్థన చేస్తే పరమశివుడు ఆ విషాన్నంతటినీ తన నోటిలోనికి లాక్కున్నాడు అంటూ సూతులవారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ దర్శిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా స్వామికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.